ఇరాన్ రాజధాని టెహ్రాన్ తగలబడిపోతుంది. ఇజ్రాయెల్ వైమానిక దాడులతో దద్దరిల్లుతుంది. టెహ్రాన్లో ఎలాంటి బంకర్లు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు లేకపోవడంతో ఇరేనియన్లు ప్రాణభయంతో పరుగులు పెడుతున్నారు. ఇరాన్ సైతం వందల క్షిపణులతో ఇజ్రాయెల్పై ఎదురుదాడి చేస్తుంది. రక్షణ వ్యవస్థలను దాటుకొని ఇజ్రాయెల్ నివాస ప్రాంతాలపై క్షిపణులతో నిప్పులు కురిపిస్తున్నది. ఇజ్రాయెల్లో భారీ బంకర్లు ఉండటంతో పౌరులు వాటిలో తలదాచుకుంటున్నారు. ప్రాణ నష్టం ఇరాన్తో పోల్చుకుంటే ఇజ్రాయెల్కు చాలా తక్కువ. ఇరు దేశాల మధ్య యుద్ధం ముదురుతుండటంతో పశ్చిమాసియా భయాందోళనకు గురవుతుంది. ఇజ్రాయెల్ డిఫెన్స్ వ్యవస్థలు ఏమయ్యాయి? ఎందుకు ఇరాన్ క్షిపణులను అడ్డుకోవడం లేదు? యుద్ధంలో ఏ దేశం ఆధిపత్యం చెలాయిస్తుంది? Let's watch.
ఇజ్రాయెల్లో ఇరాన్ భీభత్సం సృష్టించిందా? రాజధాని టెహ్రాన్ను ఇజ్రాయెల్ తగులబెట్టిందా? ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంలో ఎవరిది పైచేయి? ఏ ఉపద్రవమైతే రాకూడదని పశ్చిమ ఆసియా దశాబ్దాలుగా కోరుకున్నదో అదే ఇప్పుడు దాపురించింది. ఆ ఉపద్రవం మరేదో కాదు, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధమే. ఇరు దేశాల షాడో ఫైటింగ్స్ ఆగిపోయాయి. ఉగ్ర గ్రూపుల దాడులు మాయమయ్యాయి. నేరుగా ఇరు దేశాలు ఇప్పుడు యుద్ధానికే దిగాయి. అనుకున్న దానికంటే ఈ యుద్ధం అత్యంత భయానకంగా మారుతోంది. ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు ఇరాన్ గగనతలంలో స్వైర విహారం చేస్తున్నాయి. ఇరాన్ క్షిపణులు టెల్ అవీన్ వైపు నిప్పులు కురిపిస్తున్నాయి. ఈ యుద్ధంలో ఎవరు సమిధలవుతున్నారు? ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా ఖమేనీనో, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహునో బాధితులుగా మారడం లేదు. ఇరు దేశాలకు చెందిన సాధారణ పౌరులే యుద్ధానికి బలవుతున్నారు. ఈ యుద్ధం విధ్వంసాన్ని ఇరేనియన్లు, ఇజ్రాయేలియన్లు భరిస్తున్నారు. గత నాలుగు రోజులుగా ఇరు దేశాల మధ్య భీకర దాడులు జరుగుతున్నాయి. జూన్ పదమూడున ఇరానియన్లు అణుస్థావరాలపై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఆర్మీ చీఫ్తో సహా టాప్ కమాండర్లను ఇజ్రాయెల్ హతమార్చింది. ఈ దాడితో ముందుగా తెహ్రాన్ షాక్కు గురైంది. అసలు ఏవేవి దాడికి గురయ్యాయో కూడా ఇరాన్ పాలకులకు అర్థం కాలేదు. కానీ పదమూడున రాత్రే ఇరాన్ ప్రతీకార దాడులకు దిగింది. ఆ రోజు నుండి ప్రతి రాత్రి ఇరాన్ బాలిస్టిక్ మిస్సైళ్లతో ఇజ్రాయెల్పై నిప్పులు కురిపిస్తోంది. ముందుగా ఇరాన్ చేపట్టిన దాడుల గురించి చూద్దాం. తొలి నాలుగు రోజుల్లోనే ఇరాన్ ఏకంగా మూడు వందల డెబ్బై బాలిస్టిక్ క్షిపణులతో ఇజ్రాయెల్పై దాడి చేసింది. ఇరాన్ ప్రయోగించిన డ్రోన్లు అయితే లెక్కే లేదు. ఈ డ్రోన్లు, క్షిపణులు పశ్చిమాసియా గగనతలాన్ని మెరుపులు ఉరుములు సృష్టించాయి. ఉత్తర మధ్య ఇజ్రాయెల్ను ఇరాన్ టార్గెట్ చేసింది. పదహారున ఉదయం ఇజ్రాయెల్ పోర్ట్ సిటీ హైఫాపై ఇరాన్ దాడి చేసింది. ఇజ్రాయెల్ దిగుమతుల్లో ముప్పై శాతం ఈ పోర్టుకే వస్తాయి. ఉత్తరాదిలోని తామ్రా పాలనా కేంద్రం టెల్ అవీన్, సెంట్రల్ ఇజ్రాయెల్లోని బాటియామ్, రెహోవెట్ పట్టణాలపై ఇరాన్ దాడి చేసింది. ఇరాన్ క్షిపణులు నేరుగా ఆయా నగరాలపై దాడి చేసినట్టు అక్కడి దృశ్యాలను బట్టి తెలుస్తోంది. దాడికి గురైన ప్రాంతాల్లో చాలా వరకు నివాస ప్రాంతాలే ఉన్నాయి. చాలా వరకు ఇజ్రాయేలీ ప్రజలు బాంబు షెల్టర్లలోకి వెళ్లిపోయాయి.
అయినప్పటికీ ఈ దాడుల్లో ప్రాణ నష్టం వాటిల్లింది. మొత్తం ఇరవై నాలుగు మంది ఇజ్రాయేలియన్లు మృతి చెందగా ఐదు వందల మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. ఇరాన్ మిస్సైళ్లు దూసుకొస్తుంటే ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? అసలు విషయం ఏమిటంటే ఏ వ్యవస్థ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ గా పనిచేయదు. ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ సక్సెస్ రేట్ తొంభై శాతం ఉందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికీ ప్రపంచంలోనే అత్యుత్తమైన ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ ఇదే. కానీ మిగిలిన పది శాతం ఫెయిల్యూర్నే టెహ్రాన్ ఎంచుకుంది. ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే ఇరాన్ వంద బాలిస్టిక్ మిస్సైళ్లతో దాడి చేస్తే తొంభై క్షిపణులను ఇజ్రాయెల్ అడ్డుకుంటుంది. మిగిలిన పది క్షిపణులు మాత్రం ఇజ్రాయెల్ భూభాగంపై దాడి చేస్తాయన్నమాట. తాము యుద్ధాన్ని విస్తరించాలని కోరుకోవడం లేదని, ఇజ్రాయెల్ రెచ్చగొడితే మాత్రం తమ స్పందన భీకరంగా ఉంటుందని ఇరాన్ అధ్యక్షుడు మసౌద్ పెజాష్కియన్ హెచ్చరించాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ దాడుల గురించి చూద్దాం. ఇజ్రాయెల్ చేపట్టిన అటాక్స్ చాలా వరకు లక్ష్యాలను ధ్వంసం చేశాయి. గాజాలో చూసిన దానికి పూర్తిగా భిన్నమైన దాడులు ఇరాన్లో కనిపించాయి. ప్రధానంగా ఇరాన్లోని మూడు విభాగాలను ఇజ్రాయిల్ లక్ష్యంగా చేసుకుంది. న్యూక్లియర్ స్థావరాలు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు, టాప్ మిలిటరీ కమాండర్స్ నే టార్గెట్ చేసింది. పశ్చిమ ఇరాన్ నుండి తెహ్రాన్ వరకు గగనతలం తమ వైమానిక ఆధిపత్యమే ఉందని ఇజ్రాయిల్ ప్రకటించింది. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే భారీగా ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ఇజ్రాయిల్ ధ్వంసం చేసింది. సో ఆ ప్రాంతంలో ఇజ్రాయిల్ యుద్ధ విమానాలకు ఎదురులేకుండా యథేచ్ఛగా కార్యకలాపాలు నిర్వహిస్తాయన్నమాట. ఆ తర్వాత నుండి ఇజ్రాయిల్ భీకర దాడులతో ఇరాన్పై విరుచుకుపడింది. ఒక్క జూన్ పదిహేనున వంద ఇరానియన్ ప్రాంతాలపై యాభై యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ దాడి చేసింది. రక్షణ శాఖ మంత్రి ప్రధాన కార్యాలయంతో సహా క్షిపణుల నిల్వ కేంద్రాలను లక్ష్యంగా చేసుకుంది. ఈ దాడులకు సంబంధించిన కొన్ని వీడియోలను ఇజ్రాయెల్ విడుదల చేసింది. యుద్ధ నిర్ణయాలను తీసుకునే కీలకమైన సైనిక నిఘా అధికారులను మూడో రోజు ఇజ్రాయెల్ హతమార్చింది. ఇజ్రాయెల్ దాడుల్లో మొత్తం రెండు వందల ఇరవై నాలుగు మంది ఇరేనియన్ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. మరో రెండు వేల మంది గాయాల పాలయ్యారు. అసలు విషయం ఏమిటంటే ఇజ్రాయెల్ తరహాలో ఇరాన్లో బంకర్లు, ఆధునిక ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు లేవు. ఇక్కడ ఇజ్రాయెల్ దాడులను ఇరాన్ మాత్రమే ఎదుర్కొంటుంది. ఇజ్రాయెల్ కు అమెరికా, అరబ్ మిత్రుల నుండి సహకారం అందుతోంది. ఆయా దేశాలన్నీ ఇరేనియన్ మిస్సైళ్లను అడ్డుకోవడంలో ఇజ్రాయెల్ కు సహాయపడుతున్నాయి. ఇజ్రాయెల్ వైమానిక దాడులతో తెహ్రాన్ తగలబడిపోతున్నట్టు ప్రధాని నెతన్యాహు తెలిపాడు. తాము పౌరులను లక్ష్యంగా చేసుకోవడం లేదన్నాడు. సామాన్య పౌరులు తెహ్రాన్ను విడిచి వెళ్లిపోవాలని బెంజమిన్ కోరాడు. అయితే సామాన్య ప్రజల పరిస్థితి గురించి ఒక్కసారి ఆలోచించండి. ఇజ్రాయెల్ పౌరుల నిత్యం బంకర్లలోనే తలదాచుకుంటున్నారు. నిత్యం ఆదేశ గగనతలంలో ఇరాన్ మిస్సైళ్ల మెరుపులు కనిపిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మన కుటుంబాలు ఉంటే పరిస్థితి ఎంత దారుణంగా, ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించుకోండి. కానీ ఇజ్రాయేలీ పౌరుల కంటే ఇరాన్ ప్రజలు పరిస్థితి అత్యంత ఘోరంగా ఉంది. వారి రక్షణ కోసం ఇరాన్లో ఎలాంటి బాంబు షెల్టర్లు లేవు. ఇజ్రాయెల్ యుద్ధ విమానాలను అడ్డుకొని ఇరేనియన్లను కాపాడే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు అస్సలు లేవు. చాలా వరకు ఇరేనియన్ ప్రజలు తెహ్రాన్ నుండి పారిపోతున్నారు. యుద్ధం అసలు రూపమిదే. ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే వెస్ట్ ఆసియా యుద్ధంలో నెక్స్ట్ ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం అంతర్జాతీయ సమాజాలపైనే ఆధారపడి ఉంది.
ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో ప్రత్యేకించి అమెరికా తీసుకునే నిర్ణయమే కీలకం. ఈ నిర్ణయమే ఇరు దేశాల ప్రజల తలరాతలను మారుస్తుంది. అయితే ఇరాన్పై దాడులకు తమతో కలిసి వచ్చి యుద్ధంలోకి అగ్రదేశం ఎంట్రీ ఇస్తుందని ఇజ్రాయెల్ ఆశిస్తోంది. కానీ అమెరికన్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం యుద్ధంలోకి ఎంట్రీ ఇచ్చేది లేదని తేల్చేశాడు. ట్రంప్ డీల్ రాజా, అందుకే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య డీల్కే అగ్రదేశాధిపతి యత్నిస్తున్నాడు. ఇరు దేశాల మధ్య డీల్కు ఇదే సరైన సమయమని ట్రంప్ తెలిపాడు. ఇప్పటి వరకు అమెరికాను ఇరాన్ టార్గెట్ చేయలేదు. కానీ ఇజ్రాయెల్కు అమెరికా సహాయం చేస్తోందని ఇరాన్ ఆరోపించింది. అయితే పశ్చిమాసియాలోని అమెరికా సైనిక స్థావరాలపై మాత్రం ఇరాన్ దాడులు చేయలేదు. అయినప్పటికీ ట్రంప్ మాత్రం పశ్చిమ ఆసియాలోకి భారీగా ఆయుధాలను తరలిస్తున్నాడు. ఆగ్నేయ ఆసియాలోని ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను పశ్చిమాసియా దిశగా ట్రంప్ మళ్లించాడు. ఈ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ను యుఎస్ఎస్ నిమిట్జ్ అని పిలుస్తారు. ఒకవేళ ఈ యుద్ధంలోకి అమెరికా ఎంట్రీ ఇస్తే పరిస్థితి అత్యంత ఘోరంగా మారే ముప్పు పొంచి ఉంది. అమెరికా ఎంట్రీతో భౌగోళిక ఆర్థిక వ్యవస్థను నాశనం చేస్తోంది. వాస్తవానికి ఇప్పటికే భౌగోళిక ఆర్థిక వ్యవస్థపై యుద్ధం ప్రభావం మొదలైంది. జూన్ పదమూడున ఇరాన్పై ఇజ్రాయెల్ దాడులు చేసిన తర్వాత చమురు ధరలు ఏడు శాతం పెరిగాయి. అందుకే ప్రపంచ దేశాలు ఈ యుద్ధాన్ని ఆపేయాలని కోరుకుంటున్నాయి. అందుకు ఇరాన్ ఇజ్రాయెల్ అంగీకరిస్తాయా? ప్రస్తుతానికి ఇరాన్పై ఇజ్రాయెల్ క్లియర్ గా మిలిటరీ ఆధిపత్యం కొనసాగిస్తోంది. ఇలాంటి ఛాన్స్ ఇజ్రాయెల్ కు మళ్లీ లభించే అవకాశమే లేదు. ఇక్కడ అణు కార్యక్రమాలను అడ్డుకోవడమే కాదు, ఇరాన్ పాలకులను బలహీనంగా మార్చడానికి ఇదే సరైన టైంగా ఇజ్రాయెల్ భావిస్తోంది. అదే సమయంలో ఇజ్రాయెల్ దాడులతో తెహ్రాన్ భయపడడం లేదు. డజనుకు పైగా ఇరాన్ కమాండర్లు చనిపోయినా ఇజ్రాయెల్ పై క్షిపణులతో నిప్పుల వర్షం కురిపిస్తోంది. ఇరాన్ వద్ద ఇప్పటికీ భారీగా మిస్సైళ్లు ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ప్రస్తుతం ఇరాన్ వద్ద మూడు వేలకు పైగా క్షిపణులు ఉన్నట్టు తెలుస్తోంది. ఈ క్షిపణులు ఇరాన్ను రక్షించకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇజ్రాయెల్ పై దాడికి తెహ్రాన్ ఉపయోగిస్తుంది. ఇప్పుడు యుద్ధంలో ఇరు దేశాలు వెనక్కి తగ్గడానికి అంగీకరించడం లేదు. ఎవరైనా వెనక్కి తగ్గాలంటే యుద్ధంలోనైనా ఓడిపోవాలి, లేదంటే బయట నుండి తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కోవాల్సిందే.